ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా వేరే విజయలక్ష్మి తోట ఆ మీ కూతురు పోకపోతే ఈ అమ్మాయితో అడ్జస్ట్ అయ్యాను తప్ప కంగ్రాచులేషన్ థ్యాంక్ యూ మా అమ్మాయికి బీటే వాళ్ళలోని టోకెన్ నెంబర్ ఎంతో మా అమ్మాయిని అడిగి తెలుసుకో ప్రస్తుతానికి కూర్చో ఈ ఈ కాలేజీ కట్టి మన కాలేజీలో పైకాన దొడ్లు లైబ్రరీ క్యాంటీన్ సైకిల్ స్టాండ్ నిర్మించడం కోసం మన కాలేజీ కమిటీ మెంబర్ గారైనా జనార్దన్ శెట్టి గారు ఐదు లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చారు తప్పట్టుకుంటున్నాయా కాబట్టి ఆయనకు మనం వృతాభక్తిగా ఇతర సంవత్సరం సన్మానం చేద్దాం అనుకున్నాం అయితే ఆ ఆనందం తట్టుకోలేక ఆయన హార్ట్ వచ్చింది కాబట్టి ఆ సన్మానం ఈ సంవత్సరం ఇప్పుడు చేస్తున్నాం మనం ఆయన రావడానికి ఇంకా టైం పడుతుంది ఈ లోపల మన కళాశాల పూర్వ విద్యార్థి అయినటువంటి రాంబాబు మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాడు మిస్టర్ రాంబాబు నమస్తే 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 ఈ రాంబాబుకి మన కాలేజ్ అంటే చాలా అభిమానం అభిమానంతో ఓన్లీ బిఏ ఆరు సంవత్సరాలు చదివినటువంటి ప్రతిభావంతుడు రాంబాబు ఈ బొమ్మ ప్రాణం ఈ బొమ్మ చదువు సంఘం మానేసి ఉద్యోగ సంజయం వదిలేసి జిల్లా అంతా జోలాయిగా తిరిగి తిరిగి అనేక వందల ప్రోగ్రాంలు ఇచ్చాడు ఈయన ఆ నోరు మాత్రమే ఆడిస్తుందా మన రాంబాబు మాత్రం నోరు ఆడించకుండా ఈ బొమ్మ మాట్లాడినట్టు మాట్లాడతాడు అదే వెంట్రెస్ ఈయన మొత్తం నా సీక్రెట్ అంతా చెప్పేసి ప్రోగ్రామ్ త్రిల్ అంతా పోగొట్టేశాడు అయ్యా ప్రిన్సిపాల్ గారు మాట్లాడిన చాలు గాని కొంచెం పక్కకు వస్తారా మీకోసం ఫిజిక్స్ మేడం వెయిటింగ్ లో ఉంది అసహ్యంగా ఇప్పుడు నా పేరు సారీ షారూఖ్ నీకు పాటలు ఏమైనా వచ్చా ఎందుకు రావు ఉత్తత్తి నారాయణ నాదగ్గా నేర్చుకుంది ఉత్తత్తి నారాయణ కాదు ఉదితారాయణ సరేలేవా నీకు తెలుసు అని టెస్ట్ చేశా ఇక్కడంతా కుర్రాళ్ళు ఉన్నారు కదా అవును వాళ్ళ కోసం ఏదన్నా పాట పాడు అలాగే ఏయ్ మైక్ దగ్గర పెట్టమయ్యా ఓ సారీ కుడి కన్ను కొట్టగానే కుర్రాడే ఎడం కన్ను కొట్టగానే ఎర్రోడే రెండు కళ్ళు కొట్టగానే శారూఖ్ మరి మన సేటు గారు వచ్చేసారు వయసు అవుతున్నా మంచి గ్లామర్ మెయింటైన్ చేస్తున్నారు రండి రండి కూర్చోండి కూర్చోండి థ్యాంక్ యూ థ్యాంక్ పెద్ద మనిషి కదా ఆయనకి నమస్కారం చెయ్యి నమస్తే ధనార్జన్ సేట్ గారు ధనార్జన్ సేట్ కాదు జనార్దన్ సేట్ నాకెందుకో ధనార్జన్ సేట్ అనే పిలవాలనిపిస్తోంది గురు తప్పురా ఆయనకిప్పుడు సన్మానం అంత గొప్పవాడా ప్లీజ్ ఆయన మన కాలేజీకి ఐదు లక్షలు డొనేషన్ ఇచ్చాడు డొనేషన్ కింద స్టూడెంట్స్ దగ్గర ఇరవై లక్షలు నొక్కేశాడు అందులోంచి అంతే కదా పాపం ఆయన చాలా రా మరి పిల్లలు ఎందుకు పుట్టలేదు దానికి దీనికి సంబంధం ఏంటి పాపాలు చేసే పిల్లలు పుట్ట కదా అయినా ఆయనేం పాపం చేశాడు మొదటి పెళ్ళాన్ని ఏంటో మాట్లాడేది నేను మాట్లాడటం ఏంటి సార్ ఈ బొమ్మే మాట్లాడింది సారీ సార్ వీడి మాటలు మీరేం పట్టించుకోకండి ఊరంతా ఆయన పట్టించుకోరా పాపం ఆయన హృదయం చాలా మంచిదిరా అందుకే రెండు సార్లు హార్ట్ అటాక్ వచ్చిన తట్టుకుంది ఈసారి డౌటే నాకి సన్మానం అని చెప్పి అవమానం చేస్తాయి అరే రాంబాబు నీకు అంత చూస్తాయి రాకలాపి సెల్ఫనువు కుదరు చేయాల్సిందే కుమల బతుకైపోయిందిరా అందరికి లోకమైపోయారు ఆయనే బతుకుంటే విడిల తయారయ్యవాడా ఇంత బంత మాటలు పడాల్సి వచ్చింది షారుఖాన్ ప్రోగ్రామ ఆదర కొట్టేసాం బ్రహ్మాణమే నాక దంచస్తాన్న కదా అమ్మా అన్న కొరేష్ షారుఖాన్ అన్నం చల్లగా ఉంది అమ్మేమో వేడిగా ఉంది ఎందుకమ్మా అంత కోపంగా ఉన్నావు నిన్నెవరైనా ఏదైనా అన్నారా నిన్నట పెంచినందుకు ఊళ్ళో వాళ్ళందరూ గడ్డి పెట్టారు ఆ గడ్డి తినావా అసహ్యంగా ఉంటుంది అయినా ఏం చేశానే ఇంకా ఏం చేయాలరా మన ఇంటి వాళ్ళ జనార్దన్ సెట్ని పట్టుకుని కాలేజీలో నానా మాటలు అన్నావంట ఇంతకు ముందే ఐదు నెలలు అది బాకీ తెలుసుగా నీకు ఏదో మంచివాడు కాబట్టి చూసి చూడనట్టు ఊరుకుంటున్నాడు నలుగురు అయినా అబ్బా నీకెవరో రాంగ్ క్వశ్చన్ చేశారమ్మా నేను అన్నప్పుడు అక్కడ ఉన్న నలుగురు కాదు నాలుగు మంది పైగా వాణ్ణు తిట్టింది నేను కాదు ఈ షారూక్ కాడు ఈ బొమ్మను అడ్డం పెట్టుకుని పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే పురుగుల పురుగమంతైతే అసలు వద్దు వాటికి పురుగులే కావటం లేదు అందుకే రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారే అసలు నిన్ను నిందినా ఈ బొమ్మను మట్టుకుని అమ్మ అమ్మకాలు చేసి తగల కూడా అన్ని పాప అమ్మా అమ్మా అదో ఎవరో గంట కొడుతున్నారు వదిలి పెట్టలేదు సమయానికి ఎవరో గంట కొట్టారు కాబట్టి సరిపోయింది లేకపోతే నువ్వు అయిపోయాడు కదా అబ్బా వస్తున్నా చేస్తున్నాయి వచ్చేసాను కదా కొట్టినంత మటుకు చాలు ఇంకా వదిలే తాడు తెగుతుంది ఏంటన్నా నా తాడు తెగుతుందా రాదు గంట తాడు తెగుతుందని బురేష్ అవ్వెలా కూర్చో చెప్పేం కావాలి ఈ లిస్ట్ లో ఉన్న సరుకులు అన్ని కట్టు అలాగే కడత కడతా పందికొక్కు ఐదు కిలోలు చిచి కందిపప్పు ఐదు కిలోలు చింతపండు రెండు కిలోలు నెయ్యి ఐదు కిలోలు అసలే అంత అసలేవు తిన మా కొట్లో అంత నెయ్యి లేదు అంటున్నాడని మా షారుఖాను పంచదార ఐదు కిలోలు మీ ఆయనకు అసలే షుగర్ అంతెందుకు నీ దగ్గరకు వచ్చే కస్టమర్ లాంటి అంటే మీ ఇంటికి వచ్చే గెస్ట్లు కానీ అడుగుతున్నాడండి ఎవరికైతే నీకెందుకు నువ్వు ఇవ్వా అలాగే పసుపు కేజీ అంత ఎందుకు అ మొఖానికి రాసుకోవడానికి ఇంట్లో ప్రతితల సెటప్లు లైట ప్రతివ్రతల డిటప్లు ఏంటి ఏదో వాగుతున్నావు ఇలా అయితే నీ షాపుకి రాను ఆ పరమేశ్వర కొట్టు దగ్గర ఆ ఆగాగా రోజు వాడే నీ దగ్గరికి వస్తాడు కదా సిసి నీ షాపుకి రావడం నా ద బుద్ధి తక్కువా వెలవసంతా వెలవసంతా ఆంటీ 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 ఒరేయ్ షారుఫ్ అసలు ఇదంతా నీ వల్లే వచ్చిందిరా రా అవును నిన్న కాలేజ్ లో ప్రోగ్రాం ఇచ్చావంట నన్నెందుకు పిలవలేదు వాళ్ళు నన్నే పిలవలేదు నేనే వెళ్లి అయ్యా ప్రోగ్రామ్ ఇస్తానంటే జాలి పడిచ్చారు కానీ ప్రోగ్రాం మాత్రం అదిరిపోయింది మా షారు ఖాన్ పాట కూడా పాడాడు తెలుసా సర్లే నీతో మాట్లాడుతుంటే టైం కూడా తెలియదు త్వరగా ఈ లిస్ట్ లో ఉన్న సరుకులన్నీ కట్టి ఆలస్యమైతే మా నాన్న తిడతాడు ఆయన ఎంత పోలీసుడు అయితే మాత్రం నిన్ను తిట్టడం తప్పితే వేరే పని లేదా ఎప్పుడో నాకు దొరక్కపోతాడా అప్పుడు చెప్తా ఏంటి నువ్వు చెప్పేది మా నాన్న నాకు వేరే పెళ్లి సంబంధాలు చూస్తున్నాడు తెలుసా ఏంటి నేను నీకు పెళ్లి సంబంధాలు చూస్తాడా ఎంత ధైర్యం ఉండాలి నిన్ను పెళ్లి చూపులు చూడటానికి వచ్చిన ఎవరైనా సరే నా కొట్టు ముందు నుంచే వెళ్ళాలి నేను నా కొట్లో కూర్చుని నిన్ను సంబంధం చూడటానికి వచ్చిన వాణ్లో చేరగడతాను సిగ్గు లేకపోతే ధైర్యంగా వచ్చి మా నాన్నతో నీ కూతుర్ని పెళ్లి చేసుకోవాలని అడగచ్చుగా సారీ మేం మగ పెళ్లి వాళ్ళం ఆడపిల్ల తండ్రి అయిన మీ నాన్నే మా దగ్గరికి వచ్చి మా పిల్లని నీకు ఇస్తానని అడగాలి అది జన్మకి జరగదు నేను వేరే వాడికి పెళ్లాన్ని భయంగా ఉంది రాంబాబు డోంట్ వర్రీ లక్ష్మి ఆ పంచభూతాల సాక్షిగా నా కొట్లో అమ్మే నవధాన్యాల సాక్షిగా నువ్వే నా పెళ్ళాని పెళ్ళాన్ని నిన్నే ప్రేమిస్తా నిన్నే పెళ్ళాడుతా నువ్వే కావాలి ఇది డ్రాయరా లేక జల్లెడీ నూకరాజు ఎన్నాళ్ళు వాడుతావురా దీన్ని ఇది పురాతన తవ్వకాలలో బయటపడిన శ్రీకృష్ణ దేవరాయలు కాలం నాటి ఎవరో బిచ్చగాడి డ్రాయర్ లో దీని సాలార్జంగ్ మ్యూజియం కి పంపిద్దామా ఏడ్సేవలే దీన్ని కొట్టుకొచ్చింది సాలార్జంగ్ మ్యూజియం నుంచి జాగ్రత్తగా తీసుకెళ్లి కుదుకో అయ్యా ఇదిగో ఆల్బం ఇందులో ఫోటోలు ఉన్నాయి ఏ సంబంధం నచ్చిందో చెప్తే నేను ప్రొసీడ్ అయిపోతాను పెళ్లికి వచ్చిన కూతురు ఇంట్లో పెట్టుకుని మరో ఆడ కూతురికి అన్యాయం చేస్తారా సార్ కొంచెం మోస్తావా ఈ సంబంధం చూసేది కోసం కాదు మా అమ్మాయి కోసం సార్ ఇది చాలా అన్యాయం సార్ ఉదయం అట్లు తోమడం దగ్గర నుంచి రాత్రి మీకు పక్కలేసేంత వరకు మీ ఇంట్లో గాడి చక్రీ చేస్తున్నాడు ఎందుకో ఎందుకోసం మీ డాక్టర్ నాకు ఉద్యోగం ఉంది ఐకా సేమ్ క్యాష్ అలాంటి రెండు వదిలేసి మీ అమ్మాయికి వేరే సంబంధం చూస్తారా ఏంటో వాళ్ళతో నీ ఏంటి నా ఏంటి చీకిపోయిన లెవెల్ లెవెల్ నాది నేను అడిగింది స్టేటస్ గురించి నాకు కాబోయే అల్లుడు ఎలా ఉండాలో తెలుసా ఎస్పీ సర్కిల్ ఇన్స్పెక్టర్ కనీసం వెయిటింగ్ లిస్ట్ లో ఉన్న ఎస్ఐ అయి ఉండాలరా నువ్వేంట్రా నాకింత పనిచేస్తున్నటువంటి మామూలు కానిస్టేబుల్ గడివి కొలా ఎక్కడ ఉండాలో అక్కడ ఉండవు ఎంతలో ఉండాలో అంతలో ఉండవు అనవసరం మాటలు మాట్లాడేవంటే ఎవరినో ఒక లేకపోతే చేసేసి అది నువ్వే చేసావని నీ మీద పెట్టేసి ప్రెస్ మీట్ పెట్టేస్తాను ఏమైంది నా కేవైతే నీకు నాన్నా ఏ సర్కిలే నువ్వేంటి ఇంత లేట్ అయ్యో నిస్టిక్ చెక్కాను కట్టి పంపిస్తానన్నాడు బాగా దానికి ఎంత టైం ఎందుకు నువ్వా రాంబాబు కూడా కబురు చెప్పు వస్తున్నావు అవునా అయ్యా ఆ రాంబాబేడా గొట్టంగాడు ఆ గొట్టంగాడు కాదు చాలా గొప్పడు నన్ను ప్రేమిస్తున్నాడు చెప్పు దిగుతాయి ప్రేమ దోమ అన్న ఉంటుంది ఇదో లైలా ఆడు మధురం కిరాణా కొట్ల కీరలం కురిదావా చెన్నె నడ్డ ఉట్టు ఏంటి ఆహా ఆకువాలా మీ అమ్మాయినే చేసుకుంటాను అంటున్నాడు మీ అమ్మాయి ఆ కిరణం కొట్టువాడిని ప్రేమించాను మీరేమో మీ అమ్మాయికి మంచి సంబంధం చూడమంటారు ఇన్ని సంబంధాలు ఉన్న మీ అమ్మాయికి ఎక్కడ సంబంధం చూడమంటారు అయ్యా నమస్కారం వస్తాను గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ మహేష్ టేక్ యువర్ సీట్ కంగ్రాచులేషన్ వెల్కమ్ సార్ డ్యూటీలో జాయిన్ అవ్వగానే నువ్వేంటో ప్రూవ్ చేశావు థ్యాంక్ యూ సార్ మీరు నాకు ఇచ్చిన కోఆపరేషన్ ధైర్యంతోనే నేను ఈ ఆపరేషన్ సక్సెస్ చేయగలిగాను ఒక రకంగా చెప్పాలంటే ఈ క్రెడిట్ మీదే సార్ ఎవరిదైతే ఏంటి ముందు మన డిపార్ట్మెంట్ పనులు నిలబెట్టావు ఇంతకీ ఆ ఫైల్ ఏంటి గంగారం ఫైల్ సార్ వాడు చచ్చిన తర్వాత ఇంకా ఈ ఫైల్ ఎందుకు క్లోజ్ చేయక ప్లీజ్ సార్ నిజానికి ఈ ఫైల్ ఇప్పుడే ఓపెన్ అయింది గంగారం ఎవరు వాడి వెనక ఎవరున్నారు క్రైమ్స్ ఎందుకు చేస్తున్నాడో వాడి అనుచరుల ద్వారా తెలుసుకోవచ్చు అవును అది హలో ఆ సార్ అలాగే సార్ ఎగ్జాక్ట్లీ ఫైవ్ ఓ క్లాక్ ఉంటాను సార్ ఇవాళ సాయంత్రం ఐదింటికి మా అమ్మాయి స్వామి అమెరికా నుంచి వస్తుంది తనతో నేను ఎయిర్పోర్ట్ కి వచ్చి రిసీవ్ చేసుకుంటా అని చెప్పాను ఇప్పుడేమో ఎగ్జాక్ట్ ఫైవ్ ఓ క్లాక్ హోమ్ మినిస్టర్ గారితో ఐదు గారితో మీటింగ్ ఉంది ఆ మీటింగ్ నేను కంపల్సరీగా అటెండ్ అవ్వాలి డోంట్ వరీ సార్ మీరు మీటింగ్ అటెండ్ అవ్వండి మీ అమ్మాయి నేను రిసీవ్ చేసుకుంటాను మా అమ్మాయిని నువ్వేలా ఎలా గుర్తుపట్టగలవు నో ప్రాబ్లం ఎయిర్‌పోర్ట్ లో అనౌన్స్‌మెంట్ ఇచ్చి ఐ విల్ రిసీవ్ హే హే నువ్వు నువ్వు హే మా ఫాదర్ రాలేదేంటి కొక్క తీసి వేరే అమ్మాయిని ఎక్కించుకుని ఒడిపేరమో చాలే ఆయనకి ఏదో అర్జెంట్ పరులు ఉంటుంది లేకపోతే నా కోసం తప్పకుండా వచ్చుండేవారు సర్లే మనం వెయిట్ చేయడం ఎందుకు కానీ నా కార్లో వెళ్దాం పద హాదా జేబులో పెట్టుకుని మీరు ఎక్కడ పెట్టుకుని అడుగుతున్నారు బ్యాగ్ లోనా రాంగ్ సైడ్ లో వచ్చి నా కార్ ను గుద్దింది కాక ఏంటి పిచ్చి పిచ్చిగా బాగుతున్నావు ముందు నీ డ్రైవింగ్ లైసెన్స్ చూపించు రాంగ్ సైడ్ లో వచ్చింది మీరు మీరు చూపించండి లైసెన్స్ యు రస్కల్ మమ్మల్ని లైసెన్స్ చూపించమంటావా నేను ఎవర్నో తెలుసా ఆ తెలుస్తనే ఉంది ఓళ్ళు బలిసిన వంగోలు గిత్తమని యు అంత లేదు దించు చెప్తా మా డాడీతో చెప్పి ని సంగతి చూస్తా ఏంటే నువ్వు మీ డాడీ చేసేది అప్పడాలు అర్జెంట్ పని మీద వెళ్తున్నాను కాబట్టి సరిపోయింది లేకపోతే ఇక్కడే నీ సంగతి అటో ఇటో తేల్చేవాడిని లైసెన్స్ చూపించాలంట లైసెన్స్ ఒంగోలు గిట్ల మొహం ఇది